ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కన్నా నాయకత్వం వహించేటటువంటి సరైన నాయకుడు ప్రత్యామ్నాయంగా ఎవరూ లేరు.
హ్మ్.
మరి జగన్ ఉన్నాడంటే ఏకదాటిగా తండ్రి దగ్గర నుంచి కూడా అనేక రకంగా ఎంతసేపు ఆడు పదవిలోకి రావాలన్న పదవీకాంక్ష తప్పించి ప్రజల స్థితిగతులు పట్టించుకునేటటువంటి నాయకత్వం ఆయన లక్షణాలు ఆయనకు లేవు.
హ్మ్.
అనేక రకమైనటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాల మీద ముందుండి నడిపించి ఇంకా అదే జై మీద ఆ జెండా పేదవాడికి తెలుగుదేశం జెండా పేదవాడికి అండా అన్నటువంటి నినాదం ఎన్టీ రామారావు ఏదైతే చెప్పాడో దాన్ని ప్రాసెస్లో వెళ్ళిపోయి అదేవిధంగా అనేక రకాల కేంద్రంతో కూడా పొత్తు లేకపోయినా కేంద్రం ఇబ్బందులు పెడుతున్నా అనేక రకమైనటువంటి ప్రత్యేక కార్యక్రమాలన్నీ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ప్రజలు మన్ననలు పొందుతున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు.
హ్మ్.
అతగాడు వస్తే మిగిలిన పనులు కూడా బ్యాలెన్సింగ్ వర్క్ పూర్తవుతుంది, ప్రజలకు కూడా మేలు జరుగుతుంది.
హ్మ్.
తర్వాత 2019 తర్వాత సంగతి తర్వాత చూద్దాం. ఈ టర్మ్ మట్టుకి కంపల్సరిగా మరలా తెలుగుదేశం గవర్నమెంట్ రావాలి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలి.
హ్మ్.
అప్పుడే ప్రజలు సుఖశాంతులతో ఉంటారు, రైతు వారి వ్యవస్థ కూడా బాగుంటుంది.
హ్మ్.
ముందు పోలవరం డామ్ ఒకటి ఉంది ఉదాహరణ తీసుకుంటే, అది పూర్తి అవ్వాలంటే మరలా చంద్రబాబు నాయుడుకే అది పూర్తి చేయగలరు.
హ్మ్.
అది పరిస్థితి.
చంద్రబాబు నాయుడు గారు తప్ప వేరే పార్టీ ఏదొచ్చినా సరే ఈ పనులు కానీ వీటి మీద ఏమైనా ఒత్తిడి ఉంటుందంటారా?
వేరే పార్టీ ఏది రావడానికి ఏం చేశారని చెప్పేసి ప్రజలు వాళ్ళకి ఓట్లేస్తారు. అది ఎంతసేపు ప్రతిపక్షంలో ఉండి కూడా సరైనటువంటి ప్రతిపక్ష పార్టీ పాత్ర నిర్వహించలేకపోయాడు. ఎంతసేపు ఊరు మీద తిరిగి వ్యవహారం చేసి చైతన్యయాత్రల పేరుతోటి అసెంబ్లీకి కూడా వెళ్లకుండా కాలయాపన చేసి అసెంబ్లీలోకి వచ్చి ప్రజా సంక్షేమాన్ని ప్రజల తాలూకా సమస్యలు పట్టించుకొని ఏమైనా మాట్లాడగలిగాడా? కేంద్రాన్ని దుయ్యబట్టగలిగాడా? ప్రభుత్వాన్ని నట్టించండి. ప్రజలకి కావలసినటువంటి పోలవరం నిధులు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, మన ప్రత్యేకాంధ్ర హక్కులు కానివ్వండి, ఇవన్నీ కూడా నెరవేర్చలేదని మోదీ ప్రభుత్వం నిలదీయగలిగాడా? మరి అటువంటి మన ప్రభుత్వం కోసం, మన ఆంధ్ర ప్రజల కోసం మాట్లాడలేనివాడికి ఆంధ్ర ప్రజలు ఎందుకు ఓటేస్తారు? ఏ కారణం చేత ఓటేయాలి? అదొక ఎగ్జాంపుల్ తీసుకుంటే సరిపోద్ది. ఓన్లీ వాళ్ళు ఒకే ఎజెండా మీద ఉన్నారు. డబ్బు విచ్చలవిడిగా పనిచేసి ఎలాగోలాగా అధికారం చేజిక్కించుకొని ఆకలితో ఉన్న పులి ఎంటుకలతో మేసిందన్నటువంటి చందంగా కార్యకర్తలు మిగతా చోటా నాయకులు కూడా దోచుకు తినేసే ప్రత్యామ్నాయ మనస్సుతోటే ఉన్నారు తప్ప వేరేమీ కాదు. క్లారిటీగా క్లియర్గా తెలుస్తుంది అది.